ఎప్పుడూ వైరిపక్షంగా ఉండి నువ్వెంతంటే నువ్వెంత అనుకునే విధంగా ఉండేటటువంటి ఇరుపక్షాల నాయకులు అయితే మాత్రం ఒక పక్క రాష్ట్ర సీఎం, తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, అలాగే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కి అయితే మాత్రం రేవంత్ రెడ్డి విషెస్ చెప్పడం జరిగింది. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి కేటీఆర్కి అయితే విషెస్ చెప్పడం జరిగింది. కేటీఆర్ మరిన్ని రోజులు ఆయన ప్రజాసేవలో చేయాలా, అలాగే రాజకీయాల్లో రాణించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సీఎం తన శుభాకాంక్షలు అయితే చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా ఇద్దరు కూడా బిజీగా ఉండి రాజకీయ పక్షంగా ఒకళ్ళపై ఒకళ్ళు విమర్శించుకునేటటువంటి నాయకులు ఒకసారిగా ఈరోజు కేటీఆర్కి బర్త్డే విషెస్ చెప్పడం అయితే మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది ఇట్లాంటి అంశాలంటే వైరిపక్షంగా ఉన్న రాజకీయ విమర్శలు చేస్తున్నా సరే ఒకళ్ళ యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం అనేది చాలా మంచి శుభపరిణామంగా చెప్తున్నారు. అంటే ఒక ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని ఆయురారోగ్యాలతోటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలా, ప్రజలకి అందుబాటులో ఉండాలా, రాజకీయాల్లో రాణించాలనే విధంగా రేవంత్ రెడ్డి అయితే మాత్రం తమ ఆశీస్సులను అయితే చెప్పడం జరిగింది. ఇలాగే అంటే ఎవరైనా సరే రాజకీయ వైరుధ్యాలు ఉన్నటువంటి నాయకులు రకరకాలైనటువంటి విమర్శలు చేసుకుంటారు, ప్రజల పక్షాన ప్రజల మన్ననలు పొందడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, లేకపోతే రాజకీయ అంశాలను తెరపైకి తీసుకొస్తుంటారు, విమర్శలు ప్రతివిమర్శలు జరుగుతూ ఉంటాయి. కానీ బర్త్డే విషెస్ అనేది మాత్రం వాళ్ళకి అంటే ఒక ఎక్స్ వేదికగా చెప్పడం అనేది చాలామంది కూడా కొంచెం ఇష్టపడరు అనమాట. అంటే మనం గనక బర్త్డే విషెస్ చెప్పామంటే మాత్రం మన పార్టీ తరఫున ఏదో వాళ్ళకి ఒక మెసేజ్ పోతుంది అనే విధంగా ఉంటుందని చెప్పి. కానీ ఏది ఏమైనా సరే ఒక వైరి వర్గంగా ఉన్నటువంటి ఇరు వర్గాలు, అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ నాయకుల మధ్య ఉన్నటువంటి ఏవైతే వైరి వర్గాలు ఉన్నాయో ఆ విధంగా కాకుండా రేవంత్ రెడ్డి అయితే మాత్రం మనస్ఫూర్తిగా కేటీఆర్కి అయితే మాత్రం ఈ బర్త్డే శుభాకాంక్షలు తెలపడం అనేది చాలామంది కూడా హర్షిస్తున్నటువంటి విషయం. ఒక విధంగా కేటీఆర్ బర్త్డే విశేష సందర్భంగా కొన్ని అంశాలను కూడా ఆయన ప్రస్తావించారు. ఇక రాజకీయ అంశాలను అయితే మాత్రం పక్కన పెట్టి ఆయన విషయం చెప్పడమే ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది.